మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఆషాఢమాసంలో పాడ్యమి నుండి varahi నవరాత్రులుగా జరుపుకుంటారు. గుప్తుల కాలంలో ఈ varahi నవరాత్రులను అత్యంత వైభవంగా జరిపించారని, అందుకే ఈ నవరాత్రులను గుప్త నవరాత్రులు అని కూడా పిలుస్తారు. varahi అమ్మవారు సత్యం కల్ల తల్లి. అమ్మవారి కరుణ ఎవరిపై ఉంటుందో అలాంటి వారికి అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. శ్రీ లలితాదేవి యొక్క దండనాయిక అంటే సేనాపతి శ్రీ varahi మాత. varahi మాత అన్యాయాన్ని ఎదిరించి శిక్షించే దేవత, రక్షణ కలిగించే దేవత. ముఖ్యంగా ఈమెను ప్రార్థిస్తే అవమానాలు అనేవి కలగనీయదు, శత్రు సంహారం చేస్తుంది. అలాగే రైతు క్షేమం కోసం చేసే పూజ వెంటనే అనుగ్రహిస్తుంది. పాడి పంటలు నీటిని అనుగ్రహిస్తుంది. ఈ తల్లి మంత్రం సిద్ధిస్తే జరగబోయేది స్వప్నంలో ముందుగానే సూచిస్తుంది. మాకు తొందరగా varahi అమ్మవారి అనుగ్రహం కావాలి, దానికి ఏదైనా మార్గం ఉన్నదా అని కొంతమంది అడుగుతారు. దానికి హయగ్రీవస్వామి అగస్త్య మహర్షికి ఆ మార్గం గురించి చెప్పాడు. ఆ అద్భుత మార్గం ఏంటంటే, varahi అమ్మవారికి సంబంధించి కొన్ని నామాలు ఉన్నాయి. ఆ నామాలు చదివినా లేదా విన్నా అమ్మవారు అనుగ్రహిస్తుందని హయగ్రీవస్వామి అగస్త్య మహర్షికి చెప్పాడు. దానికి అగస్త్య మహర్షి ఇలా అంటాడు, నామాలు అంటే ఎన్ని నామాలు? 108 నామాలా లేదా 1000 నామాలా అని అడుగుతాడు. దానికి హయగ్రీవస్వామి ఇలా చెప్తాడు, లేదు మహర్షి, varahi అమ్మవారికి సంబంధించి 12 నామాలు ఉన్నాయి. అవి చదివితే చాలు లేదా వింటే చాలు, varahi అమ్మవారి అనుగ్రహం వస్తుంది. అమ్మవారు స్వప్నంలో కనిపించి మీకు అంతా చెప్తుంది. హయగ్రీవస్వామి అగస్త్య మహర్షితో ఆ 12 నామాల గురించి వివరించాడు. ఓ అగస్త్య మహర్షి, ఈ 12 నామాలు వింటే చాలు, ఎవరైనా సరే varahi అమ్మవారికి సంబంధించి ఈ 12 నామాలు శ్రద్ధతో ఆలకిస్తే ఆ varahi అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారు ప్రసన్నురాలవుతుందని చెప్పాడు. ఆ 12 నామాలతో అమ్మవారిని పిలిస్తే పలుకుతుందట. ఆ 12 నామాలు ఏంటంటే శ్రద్ధగా ఆలకించండి. ఓం పంచమ్యై నమః, ఓం దండనాదాయై నమః, ఓం సంకేతాయై నమః, ఓం సమయేశ్వర్యై నమః, ఓం సమయ సంకేతాయై నమః, ఓం వారాహ్యై నమః, ఓం పోత్రిణ్యై నమః, ఓం శివాయై నమః, ఓం వార్తాల్యై నమః. ఓం మహాసేనాయై నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం అరిజ్ఞై నమః. ఎవరైతే ఈ 12 నామాలను జపిస్తారో వింటారో అలాంటి వారికి 5 అద్భుత ప్రయోజనాలు కలుగుతాయి. ఆ ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. వారాహీదేవిని పూజిస్తే మనకు కలిగే అద్భుత ఫలితాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ తల్లిని ఈ ఆషాఢమాసం నవరాత్రుల్లో పూజిస్తే 5 అద్భుతమైన ప్రయోజనాలు వస్తాయి. మొదటిగా కష్టాల్లో కూరుకుపోయి ఉన్న లేక భూ సంబంధమైన తగాదాలు ఉన్న, స్థలం విషయంలో విభేదాలు, భూమి ఆక్రమించారు, భూమి విషయంలో అన్యాయం జరిగింది అనుకునేవారు, లేక రియల్ ఎస్టేట్లో పనిచేసేవారు ఇంకా అభివృద్ధి చెందాలన్నా అలాంటి వారందరికీ వారాహీదేవిని ఆరాధిస్తే ఎంతో ప్రయోజనకరం. ఎందుకంటే భూమిని ఉద్ధరించిన వరాహస్వామి శక్తే varahi devi. అందుకని varahi devi అమ్మవారిని పూజిస్తే ఇటువంటి సమస్యలన్నీ అమ్మవారు తొలగిస్తారు. ఇక రెండవ ప్రయోజనం ఏంటంటే శత్రునాశనం. ఈ అమ్మవారిని ఆరాధిస్తే కనుక శత్రువు మన మీద చెయ్యి పడితే కాల్చిపారేస్తుంది అమ్మవారు. శత్రువులను మన కళ్ళ ముందే అతలాకుతలం చేస్తుంది. శత్రువైనా వాళ్ళ మనసు మార్చు తల్లి అని ఉపాసన చేస్తే అమ్మవారు ఎంతో సహకారం చేస్తుంది. ఇక మూడవది, ఈ అమ్మవారు సస్యదేవత. సస్యము అంటే పంటలు, పొలాలు, వాటికి సంబంధించినది. మీరు varahi అమ్మవారి స్వరూపం చూస్తే ఒక చేతిలో నాగలి ఉంటుంది, ఒక చేతిలో రోకలి ఉంటుంది. ఎందుకు ఇవి అంటే నాగలి అనేది పొలాన్ని దున్ని విత్తనాలు నాటటానికి, రోకలి అనేది వచ్చిన గింజల్ని దంచి మనం తినటానికి. అంటే పంట, దానికి సంబంధించిన ఆహారం అవన్నిటినీ కాపాడే దేవత varahi దేవత. అందుకే ఆమెను సస్యదేవత అంటారు. ఎవరైనా రైతులు పొలంలో ఒక చిన్న గూడు లాంటిది పెట్టుకొని అందులో varahi అమ్మవారి పటం పెట్టుకొని ప్రతిరోజు 2 అగరవత్తులు వెలిగించి ఆమెను పూజిస్తూ ఉంటే అక్కడ సస్యశ్యామలం చేస్తుంది అమ్మవారు. ఇక నాలుగవ ప్రయోజనం ఏంటంటే మీలో కొంతమంది చేతబడి జరిగిందని బాధపడుతూ ఉంటారు. దానికోసం లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు. అలాంటి అనుమానాలు మీకు ఉంటే రూపాయి ఖర్చు పెట్టకుండా varahi అమ్మవారిని ఆరాధన చేయండి, అన్నీ దెబ్బకు పోతాయి. ఇక ఐదవది ఆఖరి ప్రయోజనం ఏంటంటే ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తుంది. మనకు అంతుపట్టని వ్యాధులు బాధ పెడుతుంటే, అంటే మనోవ్యాధులు, శారీరక వ్యాధులు బాధిస్తూ ఉంటే వైద్యుణ్ణి సంప్రదించినా ఏం లేదు అని చెప్తాడు. అలాంటి వారు వారాహీదేవిని ఆరాధిస్తుంటే ఆరోగ్యవంతులైపోతారు. ఎందుకంటే ఈ అమ్మవారి రథం మీదే ధన్వంతరి అశ్వినీ దేవతలు కూర్చొని ఉంటారు. వారు ఎలాంటి వ్యాధులనైనా పోగొట్టి ఆరోగ్యవంతుల్ని చేస్తారు.
ఈ 5 ప్రయోజనాలు varahi అమ్మవారిని పూజిస్తే కలుగుతాయి. varahi రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంతో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో, శంఖము, నాగలి, రోకలి, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత ఈ varahi మాత. అందుకే ఈమెను రాత్రివేళల్లో పూజించటం జరుగుతుంది. varahi మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రివేళల్లోనో లేదా తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. varahi అమ్మవారికి ప్రత్యేక రథం ఉంది. దాని పేరు కిరీచక్రం. ఆ రథాన్ని 1000 వరాహాలు లాగుతాయి. రథసారథి పేరు స్తంభినీదేవి. ఆమె రథంలో దేవతా గణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూలపురుషుడైన ధన్వంతరి మరియు దేవవైద్యులైన అశ్వినీ దేవతలు కొలువై ఉంటారు. ఈమెను ప్రార్థిస్తే చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఓం పంచమ్యై నమః. ఓం దండనాదాయై నమః. ఓం సంకేతాయై నమః. ఓం సమయేశ్వర్యై నమః. ఓం సమయ సంకేతాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం పోత్రిణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం వార్తాల్యై నమః. ఓం మహాసేనాయై నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం అరిజ్ఞై నమః. ఓం పంచమ్యై నమః. ఓం దండనాదాయై నమః. ఓం సంకేతాయై నమః. ఓం సమయేశ్వర్యై నమః. ఓం సమయ సంకేతాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం పోత్రిణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం వార్తాల్యై నమః. ఓం మహాసేనాయై నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం అరిజ్ఞై నమః.